5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. రింకు సింగ్కి ఎంగేజ్మెంట్ అయిందనే వార్త ఇప్పుడు వైరల్గా మారింది. అయితే ఎవరితో ఎంగేజ్మెంట్ అయింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రింకు సింగ్ teamindia తరపున ఆడుతూ ఒకే ఒక్క మ్యాచ్తో 5 సిక్స్లు ఒకేసారి కొట్టి విపరీతమైన ఫాలోయింగ్ని సంపాదించుకొని ఒకే ఒక్క రోజులో ఫేమస్ అయిపోయాడు మనోడు. అయితే ఈ రింకు సింగ్ గురించి తెలుసుకోవాలంటే అతి పేదరికంలో పుట్టి అతి చిన్న వయసులోనే ఆర్థిక బాధలతో 9th class వరకు చదివి ఆపేశాడు. క్రికెట్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆ పని ఈ పని చేసుకుంటూ క్రికెట్ని కొనసాగిస్తూ కోల్కతా జట్టులో సెలెక్ట్ అయ్యి teamindia తరపున ఆడుతున్నాడు మనోడు. అయితే మంచి ఫేమ్ అయితే సంపాదించుకున్నాడు. అయితే ఇది ఇలా ఉంటే Samajwadi Party ఉత్తరప్రదేశ్ ప్రతిపక్ష పార్టీగా ఉన్న సమాజ్వాదీ పార్టీ నుంచి లోక్సభ ఎంపీగా ఎన్నికైంది Priya Saroj. సమాజ్వాదీ పార్టీలో ఇప్పుడు లోక్సభ ఎంపీగా అతి చిన్న వయసులో 25 సంవత్సరాల వయసులోనే ఎంపీగా ఎన్నికైంది ఈ Priya Saroj. అయితే వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయింది అన్న వస్తున్న వార్తల్లో నిజమెంత అనేది తెలుసుకోవాలంటే వీళ్ళిద్దరినీ పరిశీలిస్తే కనుక ఒకరి బ్యాక్గ్రౌండ్కి ఒకరి బ్యాక్గ్రౌండ్కి అసలు సంబంధమే లేదు. పోనీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏమన్నా చూద్దామంటే వీళ్ళేమో హైఫై, మనోడేమో అంత హైఫై కాదు. సో అసలు వీళ్ళిద్దరికీ ఎలా కుదిరిందా అని చెప్పి రకరకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి. కానీ అయితే ఈ వార్త బలపడడానికి అసలు బలం పడిందా, బలం చేకూర్చారా అన్నట్టు కొన్ని అనుమానాలు అయితే వస్తున్నాయి ఇక్కడ. అయితే అసలు విషయం ఏంటనేది నేను చెప్తాను, నిజం ఎంత అనేది మీరే డిసైడ్ చేయండి. అయితే ఇక్కడ ఈ రింకు సింగ్ సిస్టర్ ఎవరైతే ఉన్నారో తను ఒక ఫోటో తీసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఎక్స్లోనో ట్విట్టర్లోనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లోనో పోస్ట్ చేసి ఉంటారు. దానికి మనోళ్ళు కలర్స్ యాడ్ చేసి ఇంకొంచెం అందంగా వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయిందన్నట్టు ఎలా పుట్టగిస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. కానీ అయితే ఆ ఫోటోలో ఏముందంటే ఏమీ లేదు, ఆ ఫోటో వెనకాల బ్యాక్ డ్రాప్ ఒక్కటే కొంచెం డెకరేషన్ చేసి ఉందంట అంతే. దీనికే మనోళ్ళు రింకు సింగ్కి ప్రియా సరోజ్కి ఎంగేజ్మెంట్ అయిందని చెప్తా ఉన్నారు. అయితే దీని మీద అధికారికంగా రింకు సింగ్ కానీ Priya Saroj కానీ ఎవ్వరూ స్పందించలేదు. ఆ వార్తలు నిజమై ఉంటే ఈ పాటికి ఎవరో ఒకళ్ళు స్పందించేవాళ్ళు కదా. మేము అలాగే రాసేసుకుంటాం, మీరు నమ్మాలనిపిస్తే నమ్మండి. దీని ఆధారాన్ని చేసుకొని వార్తని రాశారు కాబట్టి మీకు నమ్మాలనిపించిందో లేదో నాకు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.